ఇంత ఉందని అనుకోకండి, ఇది కొంచెమే, ప్లేట్ అంతా స్ప్రెడ్ చేసినాం.
గెలిచిన వాళ్ళకైతే వంద రూపాయలు. నేనైతే బెట్ కడుతున్నా వంద రూపాయలు.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
కారం అయితే డేంజర్ ఉంది.
కారం danger smiley.
నాకు ఒక గన్నిస్తారా?
Hello guys, welcome back to our channel Sandeep vlogs. ఇలా వీడియో ఏంది అంటే మ్యాగీ.
ఇంత ఉందని అనుకోకండి, ఇది కొంచెమే, ప్లేట్ అంతా స్ప్రెడ్ చేసినాం.
అయితే ఎందుకు మ్యాగీ అంటే ఒకళ్ళు కింద కామెంట్ చేసిర్రు ఒక వీడియో కింద మ్యాగీ ఛాలెంజ్ అని చెప్పేసి ఇవాళ తీసుకొస్తున్నాము.
తీసుకో బై శ్రావణి బాక్స్లో.
సరే, ఇప్పుడు ఛాలెంజ్ ఏంది అంటే
సరే
అయ్యో గెలిచిన వాళ్ళకైతే వంద రూపాయలు. నేనైతే బెట్ కడుతున్నా వంద రూపాయలు. వంద రూపాయలు పెట్టి కడుతున్నా గెలిచిన వాళ్ళకి.
నేను గెలిచి తీసుకొని దాంట్లో వేస్తున్నందుకు తక్కువ పెడుతుండు పైసలు. ఐదు వందల నుంచి ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ నుంచి హండ్రెడ్ వచ్చింది ఇప్పుడు.
మరి కాదా ఫ్రెండ్స్, పైసలు మేము ఉట్టిగా ఏం రావు కదా ఫ్రెండ్స్.
మరి గెలుస్తున్నాం కదా కష్టపడి.
మా చేసింది ఫ్రెండ్స్ మా చెల్లె. అయితే ఇప్పుడు గెలిచిన వాళ్ళు గెలిచిన వాళ్ళకి
అయిపోయింది.
ఈ జన్మకి చాలు, నేను పోతానన్నయ్య.
గెలిచిన వాళ్ళకైతే ఆ వంద రూపాయలు అయితే ప్రైజ్ మనీ. చలో స్టార్ట్ చేద్దాం. One two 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 one two three.
one ఎట్లా గెలిచేది మనమే, ఎట్లా గెలిచేది మనమే.
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
గైస్ అప్పటిలోపు మీరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. గైస్
రాజు డేంజర్ అంటారు భయ్యా. స్మైలీ వన్ టూ త్రీ వస్తే బెల్లా జైల్ తగ్గేలేదు.
ఇంకోటి ఏంటంటే మీ ఇంట్లో మీ చెల్లెలు ఇట్లనే అన్నలకి వేసి ఇచ్చిర్రా కింద కామెంట్ చేయరు.
ఆల్వేస్ చెల్లెలే చేసిస్తారు, అన్నలకి అన్నలు చేసిర్రు.
ప్రతిసారి నేను వేసిస్తా కానీ మా చెల్లి అలా వీడియో కోసం అని చెప్పి చేస్తుంది.
బయట వర్షం పడుతుంది.
ఫుల్ వేడి వేడిగా సందీప్ డేంజర్ స్మైలీ.
రే, ఆయన ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
విడివేడి సమయంలో విడివేడి సమయంలో చి చల్ల చల్ల సమయంలో విడివేడి నూడిల్స్.
చేసింది ఎవరు?
నేను నేను
కారం ఫుల్ ఏమన్నాడు చిన్నన్న.
మన కారం లేనిది మనకి నాటికకి రుచి తెలియదు. చాలా బాగుంది ఫ్రెండ్స్, నిజంగా బాగుంది ఫ్రెండ్స్. మా చెల్లి చేసింది కాబట్టి ఇంకా బాగుంది ఫ్రెండ్స్.
ఎప్పుడు బాగానే చేస్తా.
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే ఇది నేను చూడలే.
మీకు అర్థమయ్యే ఉంటుంది ఈ పాటికి మా చెల్లి ఎంత మంచిగా చేస్తుందో. రైస్ ఇంకో విషయం, ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి ఏమేం చేయాలో
వాటమ్మా, what is this అమ్మా?
కొంచెం వేసుకోవాల్సిందా, కొంచెం వేసుకోవాల్సిందా, కొంచెం వేసుకో.
చేసుకోండి. నేను
దీనిలో
గులాబీ సాడి అని లాలి లాల
నేను చిన్న డ్యాన్స్.
నేను డ్యాన్సర్ని కాబట్టి నేను డ్యాన్సర్ని కాబట్టి ప్లస్ ఇంకోటి, మీరు ఇన్స్టాగ్రామ్ ఫాలో చేయండి ఫ్రెండ్స్. దీన్ని మీకు దాంట్లో ప్రతి ఒక్క అప్డేటు అంటే ఇవాళ రేపు వచ్చే వీడియో ఇవాళ మీకు అప్డేట్ వస్తుంది. మీరు అది చేసిరంటే ఫాలో ఫాలో కూడా చేయండి.
మేము రీల్స్ కూడా చేస్తున్నాం.
రీల్స్ కూడా చేస్తున్నాం, ఫన్నీ ఫన్నీవి, మీకు మంచిగా నవ్వు వస్తుంది. ఐడి కింద పెడుతున్నా చూడండి, సందీప్ స్టిల్.
చెప్తే అస్సలు చేయను,
గైస్ నాదైతే అయిపోయింది. సందీప్ డేంజర్ స్మైలీ
వస్తే బెల్లా జైల్ తగ్గేలేదు.
అట్లా ఉంటుంది మన తోటి.
ఇంత తినలేను నేను.
Flash back.
ఎట్లా అయినా గెలిచేది మనమే, అది మ్యాటర్. అన్న అయితే గెలిచేసిండో,
లేదు లేదు ఫ్రెండ్స్, నేనే గెలిచిన అండ్ మా చెల్లె ఎప్పుడు కాదు,
ప్లేట్ ఎవరి చేతుల్లో లేదో వాళ్ళకి గెలిచినట్టు. బల్లె బల్లె
ఎందుకంటే ప్రతి దశలోనూ పెంట పెంట చేస్తుంటే నాకు ఇంట్రెస్ట్ లేదు.
బల్లె బల్లె బల్లె.
అంత సీన్ లేదు. గెలిచింది ఎవరు? వీడు చూడు,
బాగా కారం అయితే డేంజర్ ఉంది.
కారం డేంజర్ స్మైలీ.
నాకు ఒక గన్ను ఇస్తారా?
పిచ్చిలే చిన్న
చూసిరా ఫ్రెండ్స్, నేను పూసుకొని మరీ తిన్నా, అట్లుంటుంది మన తోటి.
అట్లుంటది మనతోని.
నేనైతే విన్ అయినా. ఈ వంద రూపాయలు అయితే నాకే. నీ వంద రూపాయలే
చెంప వాగుతుంది, చెంప వాగుతుంది.
ఏంది బెట్టు?
నీ ఒక్క నువ్వే తీసేసుకో, నా ఎక్కడ నాకు లేవు పైసలు.
మా మమ్మీకి వెళ్ళేసి తీసేసుకున్న పైసలు లేకుండా బెట్టు పెట్టింది. ఎంత చీటింగ్ ఇది.
ముందే అడగాలి, ముందే అడగాలి.
ముందు నువ్వు అడగలే.
గైస్, మీరైతే న్యాయం న్యాయం మాట్లాడండి, పైసలు ఇస్తలేదు మా చెల్లె.
So
Thank you so much guys, me support చాలా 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 ఉంది. Thank you so much. ఇంకొకటి, పక్కా కింద కామెంట్ అయితే పెడతారు మా వదిన లేదని చెప్పేసి, వదిన ఎక్కడ పోయిందని చెప్పి. ఊరికి వెళ్ళింది వదిన, వచ్చిన తర్వాత అయితే చేస్తాము. ఊరికి వెళ్ళింది. మీ సపోర్ట్ ఇంకా మాకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నా. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇంకొక టూ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్కి అయితే ట్వంటీ వన్ కే సబ్స్క్రైబర్స్ అవుతారు. అది టూ హండ్రెడ్ అయితే చేసేయండి. మీకు మంచి మంచి ఎంటర్టైన్మెంట్ ఇస్తాం. ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి, కామెడీ comedy videos అయితే ఇస్తాం.
twenty twenty ట్వంటీ కే అయితే బిగ్ సర్ప్రైజ్ అట్లా అన్నాం కదా.
అంటే మేము చెప్పినాము ట్వంటీ కేకి సబ్స్క్రైబ్ వచ్చి
సెలబ్రేషన్స్.
ట్వంటీ కేకి సెలబ్రేషన్ చేస్తామని చెప్పి, కానీ అది అయినప్పుడు అయితే డబ్బులు లేకుండే అందుకని చెప్పేసి ఆగిపోయినాము. ఇప్పుడు ముందు
సరే చెప్పు.
ఇప్పుడు ముందు ముందు అయితే దేవుని దయ వల్ల మనకి మంచి అంత మంచి జరిగితే మేము మేమైతే తొందరలోనే ఒక మంచి వీడియోతో తీసుకొస్తాము. అది ఎప్పుడు ఎప్పుడు అనేది తెలియదు, వస్తుంది వీడియో అనేది వస్తుంది. మీ సపోర్ట్ ఉంటే చాలు, అంతే. మీ సపోర్ట్ ఉన్నారంటే మేము కొంచెం ముందడుగు వెళ్తాం. Thank you so much guys, me support వల్ల thank you so much. మేము ఇక్కడ ఉన్నామంటే మీ సపోర్ట్ వల్లనే. Thank you so much.
ఇప్పటి నుంచి రెగ్యులర్గా వస్తాయి వీడియోస్.
రెగ్యులర్గా ఏదో ఒకటి ఏదో ఒకటి ఫన్ ఫన్నీ అయినా ఏదైనా అది ఏదో ఒకటి వస్తుంది, బ్లాగ్స్ అయినా బయటికి వెళ్ళడం అయినా ఏదో ఒకటి వస్తుంది. మేమైతే పక్కా తీస్తాము, మీరు మీ సపోర్ట్ ఉంటే. Thank you so much guys. Do subscribe to our channel Sandeep vlogs.
Sandeep.
Bye.